Hi guys, welcome to our channel.
Hi guys, welcome to our channel.
అన్న, ఇవాళ మనం ఏం చేసుకుందాం?
మన పొలాల్లో పండే Gummadikaya బొబ్బర్ల కాంబినేషన్లో గుమ్మడికాయ కూర వండుకుందామమ్మ.
ఓకే, అయితే స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్ చేద్దామమ్మ. గుమ్మడికాయ బొబ్బర్ల కూరకు కావలసిన పదార్థాలు: ఒక ఉల్లిపాయ, నాలుగైదు పచ్చిమిరపకాయలు, ఒక పది వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు. ఇవి చూసారా, చిక్కుడుకాయ మాదిరిలో ఉంటాయి ఇవి బొబ్బర్లు. ఇవి ఒలుసుకున్నాక ఇలా వస్తాయి అన్నమాట. అమ్మ, ఇప్పుడు గుమ్మడికాయ కట్ చేసుకుందామమ్మా.
ఉమ్, ఉమ్, అవునన్నా, ఫస్ట్ కట్ చేసేసుకుందాము.
ముక్కలు కట్ చేసుకొని
ఉమ్, తర్వాత కర్రీ ప్రిపేర్ చేద్దాం.
చేసుకుందాం. చెప్తే లేత గుమ్మడికాయ.
లేత గుమ్మడికాయ. ఓకే, ఈ సైజే కట్ చేయాలన్నా ముక్కలు?
అవునమ్మా, ఈ సైజు
కూర బాగుంటుంది.
కూరకు బాగుంటుంది.
ఓకే.
ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేయండి అమ్మ.
ఓకే అన్న, మూడు స్పూన్ల.
ఆయిల్ వేడైనాక తాలింపు గింజలు వేసుకుందాము.
ఓకే, ఆనియన్స్ వేసుకుందాం.
పచ్చిమిరపకాయలు,
కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లి.
కచ్చాపచ్చాక దంచిన వెల్లుల్లి రెబ్బలు,
ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిన తర్వాత కరివేపాకు వేసుకుందాం.
గుమ్మడికాయ ముక్కలు. ఈ ముక్కలు ఉడకడానికి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుందామమ్మా. ఇది తీయండి అమ్మ. ఇది హాఫ్ బాయిల్ అయిపోయినాక ఈ విత్తనాలు వేసుకోవాలమ్మా.
ఓకే,
ఇవి పచ్చివి కదా, తొందరగా ఉడికేస్తాయి అన్నమాట. అందుకే ఇది సగం ఉడికినాక ఇవి వేసుకోవాలి, విత్తనాలన్నీ వేసుకోవాలి.
విత్తనాలన్నీ వేసి
రెండు స్పూన్ల కారం వేసుకుందాం.
కూర రెడీ అయిపోయిందమ్మా.
రెడీ అయిపోయిందన్న.
రెడీ అయిపోయింది.
ఓకే ఓకే గాయ్స్, మా వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాము. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే
లైక్
లైక్
మమ్మల్ని లైక్ చేయండి,
చేయండి,
చేయండి, షేర్ చేయండి,
షేర్ చేయండి,
షేర్ చేయండి,
సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
చేయండి.